వీరాస్వామి గారు డిపార్ట్మెంట్లో 35 సంవత్సరాలు సిన్సియర్ కానిస్టేబుల్ గా ఎంతో సేవ చేశారు. మీ పేరు చెబితే దొంగలకి దడ, మా అందరికీ ఎంతో గౌరవం. మీరు రిటైర్ అయ్యి వెళ్ళిపోతున్నారంటే నిజాయితీ మన డిపార్ట్మెంట్ను విడిచి వెళ్ళిపోతున్నంత బాధగా ఉంది.
సార్, నేను నా జీవితంలో కంటతడి పెట్టిందే రెండే సార్. మొదటిది మా అమ్మ పోయినప్పుడు, ఇప్పుడు ఈ ఉద్యోగం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నందుకు. ప్రజలను చల్లగా చూడమని ప్రభుత్వం వారు కట్టించిన ఆలయాలే ఈ పోలీస్ స్టేషన్. ఇక్కడ కొలువుండే దేవత చట్టం. ఆ దేవతకు మనం పెట్టగలిగే నైవేద్యం నిజాయితీ. పోలీస్ అన్న ప్రతివాడు ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుంటే చాలు సార్. ఏమిటో సార్, పెద్ద పెద్ద మాటలు వస్తున్నాయి. మరి నేను వస్తాను సార్, వస్తాను సార్. ఆ అరండల్పేట చోరీ కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టాను. కేసు నెంబర్ 47/91. ఎల్లుండే వాయిదా.
అలాగే.